B nine news కి స్వాగతం. ప్రజల రక్షణ సురక్షితలో భాగంగా నిజామాబాద్ police commissioner P Sai Chaitanya ఆదేశాల మేరకు ఆర్మూరు పట్టణంలోని రాజారాం నగర్ కాలనీలోని కమ్యూనిటీ కాంట్రాక్ట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్మూరు ఏసీపీ వెంకటేశ్వర రెడ్డి పాల్గొని ప్రజలకు పలు సూచనలు చేశారు. ఎలాంటి సందర్భంలోనూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడరాదని, రాత్రి సమయాలలో అనవసరంగా తిరగరాదని, ఈవ్టీజింగ్, మహిళలను వేధించడం లాంటివి చేయకూడదని, గంజాయి, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని సూచించారు. బయట రాష్ట్రాల నుండి, బయట దేశాల నుండి వచ్చిన వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఇళ్లను అద్దెకు ఇవ్వాలని, వారు ఎలాంటి నేరాలకు పాల్పడినా యజమానులపై కూడా కేసులు నమోదవుతాయని సూచించారు. దాదాపుగా నూట నాలుగు మంది పోలీసు అధికారులు మరియు సిబ్బంది పాల్గొని కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలోని దాదాపుగా నూట డెబ్బై ఇళ్లు మరియు సరైన ధృవపత్రాలు లభించని డెబ్బై ఆరు ద్విచక్ర వాహనాలు, నాలుగు ఆటోలు, ఒక కారు తాత్కాలికంగా స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఇద్దరు రౌడీలను, నలుగురు అనుమానితుల వ్యక్తులను తనిఖీ చేయడం జరిగిందన్నారు. ఫింగర్ ప్రింట్ పరికరం ద్వారా ముప్పై ఐదు మందిని గుర్తించామని, నంబర్ ప్లేట్ ట్యాంపరింగ్ మరియు మోడిఫైడ్ సైలెన్సర్లను బిగించినటువంటి వాహనాలు, నెంబర్ ప్లేట్ లేని వాహనాలు పదిహేను మరియు రెండు ఆటోలు పోలీస్ స్టేషన్ కి తరలించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని సీఐలు సత్యనారాయణ, శ్రీధర్ రెడ్డి మరియు తొమ్మిది మంది ఎస్ఐలు, ఏఎస్ఐలు, స్పెషల్ పార్టీ రిజర్వ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారా? మొబైల్ లేరా?
లేరు. ఇద్దరు అమ్మాయిలు, నేను ఒక్కదాన్ని.
తీసుకురా చాబీలు.
ఎందుకమ్మా?
అవమ్మా, ఏమంటలేదు. చూపించాలా?
సరే సరే సరే.
ప్రామిస్ చేసుకుంటే మాటలతోటి కాదు కదా, పేపర్ చూపించాలా?
పరిచిత వ్యక్తులు వచ్చి ఏమైనా ఈ- ఈ అసాంఘిక కార్యక్రమాలు చేయడం కానీ, గాంజా అమ్మటం కానీ, ఇలాంటి వేరే ఉన్నాయని తెలుసుకోవడానికి కోసం ఎర్లీ మార్నింగ్ వచ్చి చెక్ చేయడం జరిగింది. బయట నుంచి వచ్చి మీరు ఇళ్ళల్లో రెంట్ కొనేటోళ్ళు మీరు సరిగా వెరిఫై చేయకుండా కిరాయికి ఇస్తుంటారు. వాళ్ళని దొంగతనాలు చేస్తుండొచ్చు, మీకు తెలియదు. మీరు మంచి ఉద్దేశంతో కిరాయిలకు ఇచ్చుంటారు. వాళ్ళందరినీ చెక్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మీకు రక్షణ కల్పించడానికి అనే ఉద్దేశం తప్ప మిమ్మల్ని ఏదో పొద్దుగాల లేపి పోలీసులు ఇబ్బంది కావాలని కాదు. ఈ యొక్క దీని ఉద్దేశం అర్థం చేసుకోండి. మీరందరూ పోలీసు కోఆపరేట్ చేయాలి. మీరు ఇక్కడ ప్రతి ఒక్కరు యువత ఇట్లా నైట్ టైంలో తిరిగి నెంబర్ ప్లేట్ ప్లేట్లు బయట వాళ్ళు వచ్చేసి తిరగటం, అన్ని దొంగతనాలు జరగటం అలాంటివి జరుగుతున్నాయి. అవన్నీ నిర్మూలించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు జరిగింది. ప్రతి ఒక్కరు మీరు యువత ఇక్కడ ఎక్కువ మేము అబ్జర్వ్ చేసిందంటే సాయంత్రం టైంలో ప్రతిదీ డైల్ హండ్రెడ్ పిల్లలు ఇట్లా తిరుగుతున్నారని మాకు ఫోన్ చేస్తున్నారు. మీరు హెల్మెట్ లేకుండా లేట్ అవర్స్లో తిరగటం అలాంటివి చేయకూడదు. దయచేసి పోలీసు వాళ్ళకు అందరికీ రూల్స్ పాటించాలి. మీరు ఇళ్ళల్లో ఇచ్చే ప్రతి ఒక్కరు రెంట్కి ఇచ్చేటోళ్లకు ఖచ్చితంగా ఆధార్ కార్డు, బయట ఎవరున్నా అనుమానిత వ్యక్తులున్నా మాకు డైల్ హండ్రెడ్ కానీ మాకు లోకల్ పోలీసు వాళ్ళకి కానీ తెలియజేయాలి.
అదేవిధంగా మీరు ఇక్కడ ఇప్పుడు ఈ కమ్యూనిటీ వాళ్ళు సీసీ కెమెరా దొంగతనాలు బాగా జరుగుతుంది సమ్మర్ కాబట్టి మీరు ఇంటికి ఎప్పుడైనా సమ్మర్లో వేకెన్సీస్కి వెళ్ళినా ఇంటికి తాళం వేసినా మాకు లోకల్ పోలీస్ వాళ్ళకు చెప్తే నైట్ గస్తీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనం దొంగతనాలు నిర్మూలించడం జరగవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఈ మన ఈ కమ్యూనిటీలో ఇటు ఇంటీరియర్ ప్లేస్ ఉంది, మనకు సీసీ కెమెరాలు చాలా తక్కువ ఉన్నాయి. మీరు అందరూ కలిసి సీసీ కెమెరాలు మాకు కమ్యూనిటీ భాగంగా మీరు అందరూ కోఆపరేట్ చేస్తూ మనం ఈ ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టుకుంటే దొంగతనాలు జరగకుండా ఉంటాయి. అందుకనే ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దీనికి అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు.